ఈరోజు పాఠము రెండవ పాఠం తెలివైన గాడిద. తెలివైన గాడిద. అనగనగా ఒక ఊర్లో ఒక గాడిద ఉండేది. గాడిద అతి తెలివైనదిగా, తనకు తాను అతి తెలివైనదిగా భావించుకుండేది. నాన్న ఏమనుకునేది అది? తనకు తాను బాగా తెలివైన దానిని, నాకు నేనే తెలివైన దానిగా అనుకునేది. ఈ గాడిద యొక్క యజమాని ఉప్పు వ్యాపారం చేసేవాడు. ఏం వ్యాపారం చేసేవాడు? ఉప్పు వ్యాపారం చేయాలనుకుంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ఆ ఉప్పు యొక్క బస్తాను వేరే ఊరికి తరలించాలి. తరలించాలంటే ఒక ఊరి మధ్యలో ఇంకో ఊరి మధ్యలో ఒక సెలయేరు ఉండేది. ఈ సెలయేరును దాటి ఆ ఉప్పు వ్యాపారి గాడిదపై ఉప్పును తీసుకొని వేరే ఊరుకు వెళ్ళాలి. అలాంటప్పుడు ఈ గాడిద ఈ ఊరి నుంచి వెళ్ళాలనుకున్న ఉప్పు బస్తాను మోసుకుంటూ వస్తూ ఉండగా తనకి ఒక ఆలోచన వచ్చింది. ఎవరికి? గాడిదకు. గాడిదకు వచ్చి ఏం చేసిందంటే సెలయేరులోకి వచ్చిన తర్వాత ఆ ఉప్పు బస్తాని సెలయేరులో పడేసింది. ఉప్పు బస్తా సెలయేరులో పడేస్తే ఏమైంది నాన్న? ఉప్పు కొంచెం కరిగిపోయింది. కరిగిపోయిన ఉప్పు బస్తాని మళ్ళీ గాడిదపై వేసి వెళ్తుంటే ఆ ఉప్పు బస్తా తనకి కొంచెం తేలికగా ఉంది. బరువు తగ్గిపోయింది కదా, ఉప్పు సగం కరిగిపోయింది కాబట్టి బరువు తగ్గిపోయింది. అలా తేలికగా ఉంటే తన ప్రయాణం సాగింది. అలానే ఒక 2-3 డేస్ అలానే వెళ్తూ ఉండగా యజమాని దీని యొక్క గాడిద యొక్క అతి తెలివిని గమనించి ఇది ఇలా చేస్తుంది కదా అని ఆలోచించి దూది బస్తాను పెట్టాలనుకున్నాడు. ఏం బస్తాని? ఆ దూది బస్తాని పెట్టి వేరే ఊరికి మళ్ళీ ఉప్పు లాగానే ఉప్పు వ్యాపారం చేసినట్టుగానే వేరే ఊరికి కూడా పంపించాలి కదా. ఆ దూది బస్తాని కూడా నేను వాటర్ లో పడేస్తే దూది కూడా ఇలానే తేలికగా మారుతుంది అనుకుంటది ఈ గాడిద. ఓకేనా నాన్న? ఏమనుకుంటది? తేలికగా మారుతుంది అనుకుంటది దాని అతి తెలివితో. ఓకే, అలానే వస్తుండగా దూది బస్తాను కూడా ఆ సెలయేరులో పడేస్తుంది. ఎవరు? గాడిద. దూది వాటర్లో వేస్తే ఏమైతుంది నాన్న? నీళ్ళన్నీ పీల్చుకొని బాగా బరువుగా అవుతుంది దూది. దానికి బరువు ఎక్కువ అవుతుంది అనుకున్న తను ఏం చేస్తుందంటే, ఇలాంటి నా ఆలోచన అనేది తప్పు, ఇలాంటి ఆలోచన నేను చేయకూడదు అని అనుకుంటది గాడిద. ఓకే నాన్న, దీని వలన మీకేం అర్థమైంది? అదృష్టం ఎప్పుడు మన వైపే ఉంటుంది అనుకోవడం మూర్ఖత్వం. మూర్ఖత్వమైన ఆలోచనలు ఎప్పుడు చేయకూడదు.